హాయ్ ఫ్రెండ్స్, నిన్న మా చెల్లి మా బావగారు చాలా టెన్షన్ పడుతూ నాకు ఫోన్ చేశారు. ఎవరో మీకు తెలిసిన వాళ్ళు మీ కంపెనీ తరపున లేకపోతే మీ స్టూడియో తరపున ఎవరో లోన్ తీసుకున్నారు అని చెప్పి వాళ్ళు చాలా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు, బెదిరిస్తున్నారు అని చాలా భయపడుతూ మా చెల్లి మా బావగారు ఫోన్ చేశారు. ఈ మధ్య చాలా స్కామ్స్ జరుగుతూ ఉన్నాయి ఫ్రెండ్స్. అయితే ఆ స్కామ్స్ ఎలా చేస్తారు, తర్వాత వాళ్ళకి మన నెంబర్స్ మన డీటెయిల్స్ ఎలా వెళ్తాయి, తర్వాత మనం ఎట్లాంటి దాన్ని మనం స్కామ్ అని గుర్తించాలి అనే విషయాలు అవేర్నెస్ కోసం నేను ఈ వీడియో చేస్తూ ఉన్నాను. అయితే మన ఫోన్ నెంబర్స్ మనం రకరకాల దగ్గర మనం పెడతా ఉంటాం, ఫేస్బుక్లో కానీ సోషల్ మీడియాలో కానీ. తర్వాత కొంతమందికి మనం ఇస్తూ ఉంటాం, కొంతమంది ఏదో షాప్స్కి వెళ్ళినప్పుడు, తర్వాత రకరకాల పనుల్లో ఏదన్నా షాపింగ్ మాల్స్కి వెళ్ళినప్పుడు అట్లా మనం నెంబర్స్ ఇస్తూ ఉంటాం. ఏదో ఒక రకంగా మన నెంబర్స్ అనేవి తర్వాత మన డీటెయిల్స్ అనేవి కొంతవరకు ఈ హ్యాకర్స్కి అనేవి దొరుకుతాయి అన్నమాట, స్కామర్స్కి. వాళ్ళు ఏం చేస్తారంటే మన ఫోన్ నెంబర్ తీసుకొని లేకపోతే మన ఐడీస్ తీసుకొని, మనం ఇన్స్టాగ్రామ్ ఐడీస్, తర్వాత ఫేస్బుక్ ఐడీస్, తర్వాత ఈమెయిల్ అడ్రస్లు ఇట్లాంటివి తీసుకొని వాళ్ళు ఏం చేస్తారంటే మనకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా ఫేస్బుక్ ద్వారాను లేకపోతే ఇన్స్టాగ్రామ్ ద్వారాను లేకపోతే రకరకాల సోషల్ మీడియా యాప్స్ ద్వారాను మన డీటెయిల్స్ అన్నీ వాళ్ళు తీసుకుంటారనమాట. అయితే మనకి మ్యూచువల్ ఫ్రెండ్స్ ఉంటారు, ఇప్పుడు ఫేస్బుక్లో మ్యూచువల్ ఫ్రెండ్స్ ఉంటారు, అలాగే మనకి ఇన్స్టాలో మనకి కామెంట్స్ చేస్తూ ఉంటారు, అక్క అని బావ అని, తర్వాత హ్యాపీ బర్త్డే విషెస్ చెప్తూ ఉంటారు. రకరకాలుగా మనతోటి అక్కడ చాట్ బాక్స్ మనకు కనిపిస్తూ ఉంటుంది. ఈ హ్యాకర్స్ ఏం చేస్తారంటే మనకు సంబంధించిన వాళ్ళ పేర్లు, మనం హ్యాపీ బర్త్డే డాడీ అని, నాన్న అని, లేకపోతే సిస్టర్ అని, బావ అని మనం పెడతా ఉంటాం కదా కామెంట్స్. ఆ కామెంట్స్ని వీళ్ళు అనలైజ్ చేసి మనకి వీళ్ళు బావ అవుతారు, వీళ్ళు నాన్న అవుతాడు, వీళ్ళ చెల్లి, మన ఊరు, మన అడ్రస్, ఇవన్నీ వాళ్ళు ఒక రఫ్గా ఒక స్ట్రక్చర్ వేసుకుంటారు అనమాట. వాళ్ళు ఏం పెద్ద రోజులు రోజులు కేటాయించరు. మన మీద ఒక 10 to 15 minutes వాళ్ళు స్పెండ్ చేస్తే ఆటోమేటిక్గా మన డేటా అంతా మన వాళ్ళ దగ్గర ఉంటుంది అనమాట. రఫ్గా పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వాళ్ళ దగ్గర ఉండదు. Like Aadhaar card last numbers, మన అకౌంట్ లాస్ట్ నెంబర్స్, ఇట్లాంటివన్నీ ఆల్మోస్ట్ మన డీటెయిల్స్ అన్నీ, మన ఇంపార్టెంట్ డీటెయిల్స్ అన్నీ వాళ్ళు ఏదో ఒక రకంగా సంపాదిస్తారు అనమాట. సంపాదించేసి వాళ్ళు ఏం చేస్తారంటే మనకి ఫోన్ చేసి ఫస్ట్ పాజిటివ్గా ఏదో కంపెనీ నుంచి, లేకపోతే ఏదో బ్యాంక్ నుంచి, లేకపోతే బాగా ఫేమస్ బ్రాండ్స్ ఉంటాయి కదా, అట్లాంటి ఫేమస్ బ్రాండ్ నేమ్స్ యూజ్ చేసుకొని మన బ్యాంక్ పేర్లు ఇట్లాంటి యూజ్ చేసుకొని, లేదంటే పోలీస్ పేర్లు, లేకపోతే ఎస్ఐ, ఇట్లా మొత్తం పోలీస్ స్టేషన్కి సంబంధించిన గవర్నమెంట్కి సంబంధించిన నేమ్స్ కూడా వాడతారనమాట.
వాడి వాళ్ళు పాజిటివ్గా మనతోటి మాట్లాడతారు కాసేపు. పాజిటివ్గా ఇట్లా తీసుకున్నారండి, లేకపోతే లోన్ అని, జాబ్ అని, లేకపోతే మీరు ఫైనాన్స్ అని, ఇట్లా రకరకాల యాంగిల్స్లో, అంటే జాబ్కి ఒక స్టైల్ మాట్లాడతారు అనమాట, ఫైనాన్స్కి ఒక స్టైల్లో మాట్లాడతారు, తర్వాత లీగల్గా ఏదన్నా మనకి అంటే క్రైమ్కి సంబంధించింది ఒక స్టైల్లో మాట్లాడతారు. ఇట్లా రకరకాల కేటగిరీస్ ఉంటాయి. మనకి ఏ రకంగా వలేస్తే బాగుంటుందని వాళ్ళు ముందే ప్లాన్ చేసుకుంటారు అనమాట. మనల్ని అనలైజ్ చేసి ఆ ప్లాన్ ప్రకారం మనల్ని వాళ్ళు కాంటాక్ట్ చేస్తారు. అయితే ఫస్ట్ పాజిటివ్గా మాట్లాడతారు, ఏదో పెద్ద అధికారుల్లాగా, లేకపోతే ఏదో పెద్ద ఆఫీస్ నుంచి ఫోన్ చేస్తున్నట్టు. వాళ్ళకి మేనేజర్స్, తర్వాత అసిస్టెంట్స్, తర్వాత ఆఫీస్ బాయ్లు, ఇట్లా రకరకాలుగా అన్నీ వాళ్ళు సెటప్ చేసుకుంటారు అనమాట. అంటే మనల్ని మిస్లీడ్ చేయడానికి, ఆహా ఇదేదో పెద్ద ఆఫీస్ నుంచి చేస్తున్నారు, లేకపోతే ఇదేదో పోలీస్ స్టేషన్ నుంచి చేస్తున్నారు అని ఇట్లా రకరకాలుగా చేస్తారు. వాళ్ళు ఎఫ్ఐఆర్ రెడీ చేస్తారు మీ పేరు మీద. తర్వాత మీకు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ వాళ్ళు రఫ్గా మీ మీద ఏదో ఒక రాయి వేసినట్టు వేస్తారు అనమాట. దానికి మనోళ్ళు ఏమైపోతారంటే ప్యానిక్ అయిపోతారు. మనోళ్ళు కొంతమంది ఏమంటారంటే పాపం వాళ్ళకి సోషల్ మీడియా గురించి తెలీదు, తర్వాత వాళ్ళకి ఈ స్కామ్స్ గురించి తెలియదు. వాళ్ళు ఏమనుకుంటారంటే నిజమే అనుకుంటారు వాళ్ళ మాటలు, వాళ్ళ బిహేవియర్ చూసి. అప్పుడు మనకి వాళ్ళు మన భయమే వాళ్ళ పెట్టుబడి అనమాట. నువ్వు ఎంత టెన్షన్ పడి, నువ్వు ఎంత భయపడి, నువ్వు ఎంత ఆర్గ్యుమెంట్ చేస్తావో అదే వాళ్ళకి పెట్టుబడి. వాళ్ళు అదే కోరుకుంటారు, వాళ్ళ జాబ్ అది. నీకేమో కొత్త, వాళ్ళకి అట్లాంటి రోజు కొన్ని వందల మందితో మాట్లాడుతూ ఉంటారు, కొన్ని వందల మందిని మోసం చేస్తూ ఉంటారు. వాళ్ళకి అది ఈజీ, కానీ మనకి కొంతమందికి హ్యాండిల్ చేయడం చాలా కష్టం. మన వాళ్ళు పాపం టెన్షన్ పడిపోయి, ఆవేశపడిపోయి కొంతమంది చెప్పుకోరు అనమాట వేరే వాళ్ళకి. ఏమవుతారంటే లోపల లోపల భయపడతారు, మాది పరువు గల కుటుంబం, మేము ఇంకొకరికి చెప్తే బాగుండదు, తర్వాత ఇరుగు పొరుగు వాళ్ళు ఏమనుకుంటారు, వాళ్ళ ఇంటికి వచ్చి డబ్బులు అడిగితే ఏంటి పరిస్థితి అని వీళ్ళు ఇంకొకరికి చెప్పరు. ఇంకొకరికి చెప్పకుండా వాళ్ళ లోపల వాళ్ళే భయపడిపోయి, వాళ్ళ లోపల వాళ్ళే ఆలోచించుకుంటూ వాళ్ళు ఏం చేస్తారంటే ఏదో డబ్బులు మీకు స్కీమ్స్ వైజ్గా, లేకపోతే ఇంత ఇంత కట్టండి అన్నట్టు ఏదో కాంప్రమైజ్ అయినట్టు చేసి మీ దగ్గర సాధ్యమైనంత వరకు మీరు ఎంతవరకు కట్టగలుగుతారో లాస్ట్కి వాడు 500 కూడా తీసుకుంటాడు మీ దగ్గర, ఒట్టిగా విడిచిపెట్టరు అనమాట. వాళ్ళ ఆ టెక్నిక్ అది. అంటే వాళ్ళు కంపల్సరీ ఏదో ఒకటి మీ దగ్గర తీసుకోవటానికి వాళ్ళు ప్లాన్ చేస్తారు. 500 నుంచి ఇంకా లక్షలు, ఇంకా మీరు ఎంత మీరు లొంగిపోతే అంతవరకు వాళ్ళు వసూలు చేస్తారు అనమాట. ఇట్లా మనం చాలా స్కామ్స్ చేస్తూ ఉంటాం. తర్వాత కొంతమంది ఏం చేస్తారంటే, మామూలుగా మీకు జాబ్ ఉంది, లేకపోతే మీరు పలానా డ్రాలో సెలెక్ట్ అయ్యారు, లక్కీ డ్రాస్లో, దాంట్లో దీంట్లో ఏదో మీరు విన్ అయ్యారు, ఆ డబ్బులు రావాలంటే మీరు ముందే ఎంత కట్టాలి, ఇది ఆఫీస్ టర్మ్స్కి సంబంధించింది, మీకు ఆ డబ్బులు కడితేనే ఈ డబ్బులు ఇస్తామని ఇట్లా రకరకాల స్కామ్స్ ఉన్నాయి. ఒక సాఫ్ట్వేర్కి సంబంధించిన స్కామ్స్ ఉన్నాయి. మీకు ఏదో యాంటీవైరస్ లాగా ఏదో మెసేజ్ వస్తుంది, ఆ మెసేజ్ని పట్టుకొని మీరు ఆ నెంబర్స్కో లేకపోతే దానికి సంబంధించిన కాల్ సెంటర్కు మీరు ఫోన్ చేస్తారు. తర్వాత వాళ్ళు సేమ్ నిజంగా యాంటీవైరస్ లాగానే, లేకపోతే మీ సిస్టమ్ ఏదో క్లియర్ చేసే వాళ్ళలాగా, లేకపోతే మీ సిస్టమ్ హ్యాక్ అయిపోయింది మిమ్మల్ని ఇంత డబ్బులు వసూలు చేసేలాగా వాళ్ళు మిమ్మల్ని మిస్లీడ్ చేస్తారు అనమాట. ఇట్లా రకరకాల ఉన్నాయి. ఎస్పెషల్లీ ఏం చేస్తారంటే ఓల్డ్ పీపుల్ ఉంటారు కదా, అంటే పాపం వాళ్ళకి టెక్నికల్గా తెలియకుండా ఉంటారు కదా. ఇది మన దేశం అని కాదు, ప్రతి దేశంలో ప్రతి దగ్గర ఇవి జరుగుతూనే ఉన్నాయి. స్కామ్స్ అనేవి బాగా జరుగుతూ ఉన్నాయి. అందుకే మన గవర్నమెంట్ కూడా అవేర్నెస్ క్రియేట్ చేయడానికి మనకి ఫోన్ చేయగానే కాల్స్ ముందు ఇట్లాగా మనకి గవర్నమెంట్ కూడా చేస్తూ ఉన్నారు. వాళ్ళ ఎంతవరకు చేయాలో అంతవరకు చేస్తూ ఉన్నారు. అయితే ఇది సాధ్యమైనంత వరకు చాలా మందికి ఇంకా రీచ్ అవ్వలేదన్నమాట. అయితే ఇట్లాంటి ఇన్ఫర్మేషన్ అనేది మీరు మీ ఫ్రెండ్స్కి, తర్వాత మీకు తెలిసిన వాళ్ళకు కూడా తెలియజేయాలని నేను ఈ వీడియో చేస్తా ఉన్నాను. ఎందుకంటే మా ఫ్యామిలీ వరకు వచ్చింది కాబట్టి. అట్లాగే ఎంతో మంది ఫ్యామిలీస్కి ఇప్పటికే ఇన్ఫెక్ట్ అయి ఉంటుంది. చాలా మందికి ఇది తెలిసి ఉండొచ్చు, తెలియకపోయి ఉండొచ్చు. ఈ ఇన్ఫర్మేషన్ అనేది మీరు పాస్ చేయాలని నేను ఈ వీడియో చేస్తా ఉన్నాను. ఇట్లా రకరకాల స్కామ్స్ జరుగుతున్నాయి ఫ్రెండ్స్. ఫస్ట్ సాఫ్ట్గా మాట్లాడతారు, తర్వాత వాళ్ళు లీగల్గా మాట్లాడతారు, ఏదో లాయర్ లాగా లేకపోతే ఇట్లా లీగల్గా మాట్లాడతారు. అప్పటికి మీరు లొంగలేదనుకోండి, మిమ్మల్ని బండ బూతులు తిడతారు, రకరకాల బూతులు తిడతారు మిమ్మల్ని, మీ తల్లిదండ్రుల్ని, అక్క చెల్లెల్ని. ఇంక వాళ్ళకి ఒక లిమిట్స్ అనేవి ఉండవు అనమాట. మనం చెప్పకూడదు ఆ మాటలన్నీ. అంత భయంకరంగా మిమ్మల్ని టార్చర్ చేస్తారు, రకరకాల మాటలు మాట్లాడతారు. వాటికి మనం టెంప్ట్ అవ్వకూడదు. వీళ్ళు మన నెంబర్స్కి ఒకేసారి వందల మెసేజ్ వచ్చేసి మన ఫోన్ అంతా హ్యాంగ్ అయిపోయేటట్టు కూడా కొన్ని వెబ్సైట్స్ నుంచి మనకి మెసేజ్లు పంపిస్తారు అనమాట. దాంట్లో మనకి ఓటీపీస్, తర్వాత బ్యాంక్ పేర్లు ఇవన్నీ చూసి మనం ఏమనుకుంటామంటే, ఆహా నిజంగా ఎక్కడి నుంచో మనకి ఆఫీస్ నుంచి వస్తున్నాయని మనం భయపడతా ఉంటాం. ఇవన్నీ జస్ట్ వాళ్ళు చేసే ట్రిక్స్. అయితే ఇవన్నీ మీరు భయపడొద్దు, ప్యానిక్ అవ్వద్దు. వీలైతే మీరు బ్లాక్ చేసేసేయండి, లేదంటే మీకు మామూలుగా పోలీస్ స్టేషన్స్లో ఆ నెంబర్స్ తీసుకుని వెళ్ళి మమ్మల్ని ఇట్లా చేస్తున్నారండి ఇదని చెప్పి మీరు కంప్లైంట్ చేయండి. అంతేగాని మీరు టెంప్ట్ అయిపోయి ఎవరికి చెప్పకుండా మీరు ఏదేదో ఆలోచించేసుకొని మా పరువు పోద్దని ఇట్లాంటి ఆలోచించకుండా మీరు ఇంకొకరికి చెప్పి ఈ స్కామ్స్ నుంచి బయటికి రావాలని కోరుతా ఉన్నాను. అయితే ఇట్లాగా మీరు అవేర్నెస్ కలిగి ఉండండి, జాగ్రత్తగా ఉండండి. చాలా స్కామ్స్ జరుగుతున్నాయి. వీలైనంత వరకు ఈ వీడియోని షేర్ చేయండి. Thank you so much. Bye.